Welcome to Off the Record with me Chakravarthi. నల్గొండలో ఏం జరిగింది? కోమటిరెడ్డి సొంత ఇలాకాలోనే ఆయనపై దాడి ఎందుకు జరిగింది? తిరుగులేదనుకున్న చోటే తేడా ఎందుకు వచ్చింది? బల ప్రదర్శనతో తడాఖ చూపిద్దామనుకున్న కోమటిరెడ్డి ఆలోచన బూమరంగ్ అయిందా?
కాలరెగరేసుకుని తిరిగే చోటే ఊహించని చేదు అనుభవం. తిరుగులేదనుకుంటే రాజకీయ ప్రత్యర్థుల నుంచి ఎదురు చూడని ప్రతిఘటన. కోమటిరెడ్డి వెంకట్రెడ్డి ఆయన అనుచరులపై జరిగిన దాడి తెలుగు రాష్ట్రాల్లో చర్చనీయాంశమైంది. ఓటమనేదే ఎరగకుండా నాలుగు సార్లు గెలిచిన కోమటిరెడ్డి నల్గొండను తన కోటలా మార్చుకున్నారు. పీసీసీ పీఠంపై కన్నేసి దానికోసం పావులు కదుపుతున్నారు. తన స్థాయి పెరుగుతుందనుకుంటున్న కోమటిరెడ్డి రాష్ట్ర రాజకీయాల్లో కీలకం కావాలనుకుంటున్నారు. పీసీసీ కిరీటం దక్కగానే పార్టీ మొత్తాన్ని తన చేతిలో పెట్టుకోవాలనే ఆలోచనలో ఉన్న కోమటిరెడ్డి హైకమాండ్ ని కలిసి తమ ఆకాంక్షను వ్యక్తం చేశారు కూడా. కోమటిరెడ్డి రాజకీయ వ్యూహాల్ని అంత ఆసక్తిగా గమనిస్తున్న సమయంలో సొంత ఇలాకాలోనే ఆయన పైన, ఆయన అనుచరగణం పైన జరిగిన దాడి సంచలనం సృష్టించింది. ఈ పరిస్థితికి కారణం ఎవరనే ప్రశ్నకు అన్ని వేళ్లు కోమటిరెడ్డి వైపే చూపిస్తున్నాయట. టీఆర్ఎస్ సభ పెట్టుకుంటే దానికి కోమటిరెడ్డి వెళ్లడమే తప్పంటున్నారు. అలాంటిది ఏకంగా మంది మార్బలంతో హరీష్ రావుకు స్వాగతం పలకటానికి అత్యుత్సాహం చూపించటమే తేడా కొట్టిందన్న చర్చ జరుగుతోంది. నియోజకవర్గాల్లో ప్రభుత్వ కార్యక్రమాలు జరిగేటప్పుడు ప్రోటోకాల్ ప్రకారం స్థానిక ఎమ్మెల్యేని ఆహ్వానించటం ఆనవాయితీ. అక్కడి రాజకీయ పరిస్థితుల్ని బట్టి ఒక్కో ఎమ్మెల్యే వెళ్తారు, కొందరు కార్యక్రమానికి దూరంగా ఉంటారు. కానీ నా సామ్రాజ్యంలో తిరిగే ఉందనుకున్న కోమటిరెడ్డి బత్తాయి మార్కెట్ యార్డ్ ప్రారంభోత్సవానికి వస్తున్న హరీష్ రావుకు స్వాగతం పలకటానికి ఐదారు వేల మంది అనుచరులను వెంట వేసుకుని ర్యాలీగా బయలుదేరారు. కోమటిరెడ్డి ప్రత్యర్థి అయిన టీఆర్ఎస్ ఇన్ఛార్జి దుబ్బాక నరసింహారెడ్డికి ఈ హంగామా చూసి అరికాలి మంట నెత్తికెక్కింది. తన పార్టీ కార్యక్రమంలో కోమటిరెడ్డి లొల్లేందనుకున్నారో ఏమో, అనుచరులు పార్టీ కార్యకర్తలు రంగంలోకి దిగారు. చేతికి దొరికింది దొరికినట్లు తీసుకుని విసిరేశారు. కారు అద్దాలు పగిలాయి, ద్విచక్ర వాహనాలు ధ్వంసమయ్యాయి. కోమటిరెడ్డికి సొమ్మసిల్లినంత పనైంది. ఆయన అనుచరుల తలలు పగిలాయి. హరీష్ రావు కి తన రేంజ్ తెలియజేయటానికో బల ప్రదర్శన కోసమో కోమటిరెడ్డి భారీగా అనుచరగణాన్ని వెంట వేసుకుని వెళ్లారని అంటున్నారు. ఇది చూసిన టీఆర్ఎస్ నేతలు కోమటిరెడ్డి అడుగులు తమ పార్టీ వైపు పడకుండా ఉండేందుకే ఓ హెచ్చరికగా దాడికి దిగారంటున్నారు. ఓ పక్క అధినాయకత్వం తన విన్నపాన్ని మన్నించకపోవడంతో కోమటిరెడ్డి కాంగ్రెస్ పార్టీని వీడతారనే ప్రచారం జరుగుతోంది. మొన్న మధ్య ఆయన టీఆర్ఎస్ లో చేరతారని వార్తలొచ్చాయి. మరోవైపు ఆయనతో బీజేపీ మంత్రాలు సాగిస్తోందన్న ప్రచారం జరుగుతోంది. ఇన్ని రకాలుగా జనన్నోళ్లలో నానుతున్న కోమటిరెడ్డి నల్గొండ రగడతో అనవసరంగా ఎక్స్పోజ్ అయ్యారంటున్నారు.